ఏ లేదన్న, మనం ఇంటి
ఇటు వెనక రాగానే, ఓ అన్న.
కింద పోగానే సారే మనకి. ఏసీ దావ.
కూర్చోండి, కూర్చోండి.
రంగన్న, ఒక రెండు
అమ్ముకోవడానికి గాను బహిరంగ వేలం. జి సురేష్ గారి పాట 34,000 రూపాయలు. జి సురేష్ గారి పాట 34,000 రూపాయలు.
అదే మీరే.
సామాగ్రి అనగా కొబ్బరికాయలు, పసుపు, కుంకుమ, అగరబత్తి అన్ని కలిపి 30 రూపాయలకు మించి అమ్మరాదు. నవరత్నాల ప్యాకెట్ 20 రూపాయలకు మించి అమ్మరాదు. ప్యాకెట్ ధర 10, 3-4 వీలర్కి 20 రూపాయలకు మించి తీసుకునరాదు. ఈ యొక్క వేలము కేవలం తేదీ 10/2/2020 సోమవారం నుండి 13/2/2020 గురువారం అనగా 4 రోజులు మాత్రమే కలదు.
36,000. 37,000. పేరు చెప్పు. సందీప్ గారు 38,000. సురేష్ గారు 38. సురేష్ గారి పాట 38,000. అలా రాసుకో మధ్యలో. పాట 38,000.
రూపాయలు. గంగాధర్ గారి పాట 39,000 రూపాయలు. 39,000 రూపాయలు. 39,000 రూపాయలు.
పాట 39,000 రూపాయలు.
39,000 రూపాయలు. రూపాయలు. పాట 39,000 రూపాయలు. 9,000 రూపాయలు. 39, 35,000 రూపాయలు. 35,000 రూపాయలు.
వారం రోజులు రాదు.
దేవుడి పాట 35,000 రూపాయలు.
తీసుకున్నది నువ్వు తీసుకో.
5,000 అంటావేమో.
అందరూ చెప్పు.
చెప్పువా?
పాట 5,000 రూపాయలు.
సురేష్ గారి పాట 9. అదే మరి 9 లక్కీ నంబర్.
9,000 రూపాయలు.
గట్టిగా మాట్లాడు.
ఓం నమో నారాయణాయ నమః. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానము జానకంపేట్ గ్రామంలో వేంచేసి ఉన్న అతి ప్రాచీనమైన పురాతనమైన దేవాలయము. ఈ యొక్క దేవాలయము స్వయంభూ దేవస్థానము. ఈ యొక్క ఆలయం నందు ప్రతి మాఘమాసంలో జరుగు ఉత్సవాలకు ఈ సంవత్సరం కూడా అదే మాదిరిగా ఉత్సవాలకు ఏర్పాట్లు చేయుచున్నారు. ఇట్టి ఉత్సవాల్లో భాగంగా నేడు పూజా సామాను, సైకిల్ స్టాండు, ప్రసాదము విక్రయించుటకు గాను ఈ యొక్క వేలం ఏర్పాటు చేయడం జరిగింది. వేలంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఉన్నారు. ఈ యొక్క వేలము ఈరోజు పూర్తి చేసినాము. వేలం వివరములు, 43 పూజా సామాగ్రి, సైకిల్ పూజా సామాగ్రి, కొబ్బరికాయలు, పూజా సామాగ్రి అమ్ముకొనుటకు గాను 43,500 రూపాయలు మరియు ప్రసాదము విక్రయించుటకు గాను 40,000 రూపాయలకు ఈరోజు వేలంలో చేయడం జరిగినది. సైకిల్ స్టాండుకు 7,100 రూపాయలు వేలంలో నిర్ణయించడం జరిగినది. ఇట్టి యొక్క ఉత్సవము అత్యంత వైభవోపేతంగా నిర్వహించుదుము. ఇట్టి ఉత్సవం నందు భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా స్థానిక పుర ప్రముఖులు, పాత్రికేయులు, పోలీస్ శాఖ వారితో మా యొక్క ఈఓ గారు ఏర్పాటు చేయుచున్నారు. కావున భక్తులు అందరూ గమనించి ఈ యొక్క ఉత్సవంను దిగ్విజయం చేయగలరని మనవి చేయుచున్నాం.
ఇక్కడ మన బోధన్ తాలూకా, పాత తాలూకా, మన ఎడపల్లి మండలంలో జానకంపేట విలేజ్లో వెలిసినటువంటి శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవాలయం అతి పురాతనమైంది. ఇది అష్టముఖి కోనేరును కలిగిన ఏకైక దేవాలయంగా మన దక్షిణ భారతదేశంలో విరజిల్లుతుంది. స్వామివారు ఎంతో స్వయంభూ కాబట్టి ఇక్కడ కోరిన కోరికలు తీర్చే దేవుడిగా వెలసిల్లుతున్నాడు. ఇప్పుడు ఈ మాఘమాసంలో వచ్చే జాతరను పురస్కరించుకొని నేడు మన 21 తారీఖున ఇక్కడ మన దేవాలయంలో టెండర్లను నిర్వహించడం జరిగింది. ఇటు టెండర్లో అధిక సంఖ్యలో టెండర్దారులు పాల్గొన్నారు. అలాగే గత సంవత్సరం కంటే ఎక్కువగా కూడా ఈ సంవత్సరము టెండర్లు రావడం జరిగింది. అది హెచ్చు పాటదారులుగా నిలిచినటువంటి ఈ కొబ్బరికాయలు, దీనికి గాను మన రుక్మాయి గంగాధర్ గారు 43,500తో హెచ్చు పాటదారుగా నిలిచారు. అలాగే లడ్డు దీనికి గాను జానకంపేట గ్రామస్తులైన వినయ్ గారు 40,000కు పాడుకున్నారు. సైకిల్ ట్యాక్సీని ఉపేంద్ర గారు 7,100కు పాడడం జరిగింది. దీన్ని మేము ఈ పాటదానికి నిర్వహించడం జరిగింది. దీనికి గాను మా ఇన్ఛార్జ్ అసిస్టెంట్ కమిషనర్ గారు రవీందర్ గారు వచ్చి పర్యవేక్షించి ఇటు టెండర్లను ఖరారు చేయడం జరిగింది. అలాగే పుర ప్రముఖులు మన జానకంపేట వాసులు వీరందరూ పాల్గొనడం జరిగింది. పత్రికేయులందరూ కూడా పాల్గొన్నారు. దీన్ని దిగ్విజయం చేసినందుకు మా యొక్క వారి కృతజ్ఞతలు. ఓం నరసింహాయ నమః.